పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో ఎన్నికల ప్రచార భాగంలో ఇంటింట ప్రచారంలో జబర్దస్త్ నటీ నటులు పాల్గొని ఇంటింటికి వెళ్లి పవన్ కళ్యాణ్ ఓటు వేసి లక్ష పైన మెజారిటీతో గెలిపించాలి అని పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తారని తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ పిల్ల శ్రీధర్ జబర్దస్త్ నటుడు రాఘవ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో జబర్దస్త్ నటీనటులు పిల్ల శివ జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మంచి మెజార్టీతో గెలవాలి పిఠాపురం అనే పేరు రాష్ట్రంలోనే కాదు ఢిల్లీ దాకా వినబడాలి ఒక ప్రధాన నగరంగా ఇది ఉండాలి మంచి డెవలప్ అవ్వాలి అంతే కదండి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి అంతేకాదండి ఆయన అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు అంతే ప్రజ్వలైన భవిష్యత్తు కోసం సినిమా రంగాన్ని కూడా పక్కన పెట్టి ఇవాళ పిఠాపురం నియోజకవర్గాన్ని ముందు నడిపించడం కోసం నిస్వార్థంగా సేవ చేస్తున్నారు కాబట్టి ఇంజనీర్లు డాక్టర్లు సైతం పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు మేము గెలిపించుకోవాలని హండ్రెడ్ అండ్ టెన్ గల పాల్గొన్నారు పిఠాపూర్ నియోజకవర్గం పిఠాపూర్ మండలం కంధ్రా గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో భాగంగా ఉలితర్ ఆర్టిస్టులు జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ మీరు అందరూ కూడా అడిగితే ఉంటే పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు గెలిపించండి అంటున్నారు మీ అందరూ కూడా మా కంద్రాడ అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము మాటిస్తాం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని రేపు పదమూడో తారీఖు ఎలక్షన్లో లక్షల పైన మెజార్టీతో మేము అందరూ కూడా గెలిపించలే ఆడల్ నియోజకవర్గం తయారు చేసి దేశంలో ఏ నియోజకవర్గం అన్నా అభివృద్ధి ఎలా ఉందో చూడాలంటే పిఠాపురం చూడాల్సిన పరిస్థితి ఇక్కడ వస్తుందని కానీ పవన్ కళ్యాణ్ గారు మేము మాటిస్తున్నాం నియోజకవర్గ ప్రజలకి అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా అక్కడ మోడీ గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి అన్నా దేశం నుంచి అన్నా సరే ఫండ్స్ అన్ని కూడా పిఠాపురంలో కేంద్రీకృతం అవుతాయి పిఠాపురం అత్యధిక అభివృద్ధి చెందుతుంది టెంపుల్ సిటీగా అభివృద్ధి చెందుతుంది చర్చెస్ అభివృద్ధి అవుతాయి మసీదులు అభివృద్ధి అవుతాయి అన్ని రకాల రోడ్లు రవాణా మొత్తం అన్నింటిలో కూడా పిఠాపురం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరు సగటు ఆదాయం కూడా పెరిగే విధంగా పిఠాపురం రేపు పొద్దున ఉండబోతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పిఠాపురం నియోజకవర్గం నుంచి మేము గత రెండు సంవత్సరాలుగా చెప్తున్నాం పవన్ రావాలి పాలన మారాలన్నది స్టేట్లో లో తిరుగుతూ ఉంటే పిఠాపురంలో మాత్రం పవన్ రావాలి పిఠాపురం మారాలని మేము అడిగాం ఆయన మా మాట మన్నించి ఇక్కడికి వచ్చారు కాబట్టి మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టే నియోజకవర్గం